ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులు, ఇంతకుముందు ఉన్నటువంటి పాలన ఉన్నటువంటి నాయకులు మొన్న ప్రెస్ మీట్ చెప్పారు, ఒక పింఛన్ కూడా ఎక్కువ ఇవ్వలేదని చెప్పి. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అర్హత లేనటువంటి వాళ్ళకి అందరికీ పింఛన్ ఇచ్చారు. ఏంది, దొంగ పత్రాలు ఇచ్చుకొని సదరన్ సర్టిఫికేట్, దొంగ సత్ర సదరన్ సర్టిఫికేట్ పెట్టుకొని ఎంతోమంది దొంగ పత్రాలు ఇచ్చారు. అవన్నీ మేము పసిగట్టి అవన్నీ అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ తీసేసినాం. కానీ అర్హత ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఇచ్చాం, అర్హత లేనటువంటి వాళ్ళకి మాత్రమే తీసేసినాం. అది మన ఈ మాజీ శాసనసభ్యులు తెలుసుకోవాలా.
రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా మంజూరైన వితంతు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కడప జిల్లా మైదుకూరులో స్థానిక పద్నాలుగవ వార్డు పరిధిలోని మూలబాట వీధిలో జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ సవిత మరియు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ లబ్ధిదారులకు వితంతు పింఛన్లను అందజేశారు.
మేము ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నాం, నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా అరవై నాలుగు లక్షల మందికి నెల నెల రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ల పండుగ జరుగుతుందన్న విషయం గత పదమూడు పద్నాలుగు నెలల నుంచి మీరందరూ చూశారు. మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేశాం. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్నది ఆరు వేలు చేశాం. అదే విధంగా పదివే ఐదు వేలు ఉన్న పెన్షన్ని పదివేలు చేసాం. హండ్రెడ్ పర్సెంట్ పెట్టేడు ఉన్న వారిది ఐదు వేలు ఉన్న పెన్షన్ని పదహైదు వేల రూపాయలు చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ ఒకటో తారీఖే ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అది కూడా ఆదివారం ఒకటో తారీఖు వస్తే ముందు రోజే పెన్షన్ ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలో కూడా సుమారుగా ముప్పై ఐదు వేల మందికి ఈరోజు పెన్షన్ ఇస్తున్నాం. అదేవిధంగా మరి కొత్త పెన్షన్లు కూడా, స్పౌస్ పెన్షన్లు కూడా ఆరు వందల చిల్లర పెన్షన్స్ కూడా ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్పౌస్ పెన్షన్స్ ఈరోజు లక్ష పెన్షన్స్ కొత్తవి కూడా ఇచ్చామన్న విషయం కూడా తెలియజేస్తూ అర్హులందరికీ కూడా దగ్గరలో ప్రాసెస్ జరుగుతుంది, వారికి కూడా పెన్షన్ అందజేస్తామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీపం టూ కింద కూడా మేము సుమారుగా కోటి లక్ష కోటి చిల్లర మందికి దీపం టూ కింద కూడా సిలిండర్లు అందజేశాం. మరి తల్లి వందనం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి సుమారుగా అరవై ఏడు వేల లక్షల మంది అరవై ఏడు లక్షల చిల్లర మంది పిల్లలకు కూడా మేము తల్లి వందనం కూడా అందజేశాం. ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లి వందనం అందజేశాం. ఒకరా ఇద్దరా ముగ్గురా నలుగురా ఐదు మంది ఉన్నా కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కూడా అందజేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మహిళలందరికీ మేము ఎన్నికల్లో మాట చెప్పాం, మహిళలందరికీ ఉచిత బస్సు ఛార్జీ అన్నాం. ఆగస్టు పదహైదో తారీఖు ఉచిత బస్సు ఛార్జీ కూడా మేము ఆగస్టు పదహైదు నుంచి అమలు పరుస్తున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా రేపటి రోజున అన్నదాతలు అందరి అకౌంట్లోనూ అమౌంట్ కూడా జమ అవుతుందన్న విషయాన్ని కూడా మేము మీకు మీ అందరికీ తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఈరోజు కడప జిల్లాలోని మైదుకూరు నియోజకవర్గంలో పుట్టా సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెన్షన్లు ఇవ్వటానికి నేను ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా వచ్చాను. ఇక్కడ ప్రజలు కూడా మరి బాగా స్పందించారు. పెన్షన్లు రావడం, దీపం రావడం, అన్నదాత సుఖీభవ, మరి కొత్త పెన్షన్లు రావడం, మరి దాంతోపాటు అతి తక్కువ కాలంలో కూడా పల్లె పండుగ కింద కొన్ని చోట్ల మేము, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఎలాంటి డ్రైనేజీలు ఎలాంటి రోడ్లు వేయకపోవడంతో ప్రతి ఒక్కరూ డ్రైనేజు రోడ్లు అడుగుతున్నారు. మేము కూడా ఫీజు మేనర్ ప్రకారం మరి స్థానిక శాసనసభ్యులు గారు ఎన్ఆర్జీఎస్ ద్వారా కొన్ని రోడ్లు డ్రైనేజీలు కూడా వేశారు. మరి ఉన్నవాటి కూడా ఇంకా చాలామంది ఇంకా అడుగుతున్నారు, అవసరం కూడా ఉంది, ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ thank you very much.
ఈరోజు మన జిల్లా మంత్రి అయినటువంటి సవితమ్మ గారు ఈరోజు మన ఫస్ట్ పింఛన్ పంపడము మైదుకూరులో ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్ టైం ప్రోగ్రాం రావడం నాకు చాలా గర్వంగా ఉంది. మేడం గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను ఇక్కడికి వచ్చినందుకు. అదే రకంగా మన మైదుకూరులో ఇంతకుముందు ఉన్న పింఛన్ ముప్పై నాలుగు వేల చిల్లర ఇస్తేవాళ్ళు. ఇప్పుడు మన మైదుకూరికి ఆరు వందల ఆరు పింఛన్స్ ఈరోజు కొత్తగా అప్రూవ్ అయినాయి. దాంట్లో ముప్పై ఐదు వేల పదకొండు పింఛన్స్ వస్తున్నాయి. అంటే పదహైదు కోట్ల నాలుగు వేల రూపాయలు ఈరోజు ప్రతి నెల నెల మన మైదుకూరు నియోజకవర్గంలో పదహైదు పదహైదు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నారు. అంటే స్టేట్ వైజ్ రెండు వేల ఏడు వందల అరవై కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. ఇండియాలో ఏ ప్రభుత్వం కానీ నాలుగు వేలు పింఛన్ ఇచ్చే చరిత్ర ఎక్కడ లేదు. ఫస్ట్ టైం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట చెప్పిన ప్రకారం అందరికీ ఇస్తున్నారు. ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులు, ఇంతకుముందు ఉన్నటువంటి పాలన ఉన్నటువంటి నాయకులు మొన్న ప్రెస్ మీట్ చెప్పారు, ఒక పింఛన్ కూడా ఎక్కువ ఇవ్వలేదని చెప్పి. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అర్హత లేనటువంటి వాళ్ళకి అందరికీ పింఛన్ ఇచ్చారు. ఏంది దొంగ పత్రాలు ఇచ్చుకొని సదరన్ సర్టిఫికేట్, దొంగ సత్ర సదరన్ సర్టిఫికేట్ పెట్టుకొని ఎంతోమంది దొంగ పత్రాలు ఇచ్చారు. అవన్నీ మేము పసిగట్టి అవన్నీ అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ తీసేసినాం. కానీ అర్హత ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఇచ్చాం, అర్హత లేనటువంటి వాళ్ళకి మాత్రమే తీసేసినాం. అది మన ఈ మాజీ శాసనసభ్యులు తెలుసుకోవాలా. ఊరికి మాటలు పింఛన్స్ ఇవ్వడం లే ఇవ్వలేదు, ఒక పింఛన్ ఇవ్వలేదు అని చెప్పి మాట చెప్పడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి పింఛన్లు వస్తాయి. ఇంకా ఈ అప్లికేషన్ చేసుకుంటే ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా ఎంతమందికి అర్హత ఉన్నటువంటి వాళ్ళకు కూడా పింఛన్లు ఇస్తామని తెలియజేసుకుంటున్నా.